TodayGkఈ క్రింది 4 పప్పు దినుసుల్లో ఏవి ఎక్కువగా గ్యాస్ కలిగిస్తాయి? అంటే పొట్టలో గ్యాసు బాగా పెరగడానికి ఈ కింది వాటిలో ఏవి ఎక్కువగా దోహదం చేస్తాయి? ఆప్షన్ ఏ మైసూర్ పప్పు మరియు శనగపప్పు, ఆప్షన్ బి పెసరపప్పు మరియు కందిపప్పు, ఆప్షన్ సి శనగలు మరియు అల్చెంతలు, ఆప్షన్ డి అనుములు మరియు బఠానీలు. The answer is అనుములు మరియు బఠానీలు. అనుములు విపరీతమైన గ్యాసును కలగజేస్తాయి, కానీ పొట్టను అద్భుతంగా శుద్ధి చేస్తాయి. అదేవిధంగా బఠానీలు పొట్టలో విపరీతమైన గ్యాస్ కలిగిస్తాయి, కానీ డైజెషన్లో అద్భుతమైన గుణాన్ని చూపిస్తాయి.